అందరికీ నమస్కారం. Welcome to Indian home cooking channel. ఈరోజు మీకోసం తెలగపిండి రొయ్యలు కర్రీ తయారీ అండి. చాలా సింపుల్గా చేయొచ్చండి, సూపర్గా ఉంటుంది. ఫుల్ వీడియో అండి ఇదేనండి. ముందుగా మనం గోదావరి నాటు రొయ్యలు కానీ గోదావరి రొయ్యలు కానీ తీసుకొచ్చండి. తీసుకుని ఇలా శుభ్రంగా ఒలుచుకోవాలండి. సరిగ్గా చూడండి, అర్థమైపోద్ది. ముందు తలకాయ తెంపుకోవాలండి, ఆ తర్వాత కాళ్ళు, తర్వాత ఇలా పొట్ట కింద తీసుకుని డొక్కు అంతా తీసేసుకుని తోక కత్తిరించుకుంటే ఈజీగా వచ్చేస్తుందండి. చాలా సింపుల్గా ఈజీగా చేయొచ్చండి. ఇది గోదావరి నాటు రొయ్యలండి, చాలా బాగుంటుందండి కర్రీ. ఇవి కాళ్ళండి. ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి. మంచి మంచి వీడియోలన్నీ చేయడం జరుగుతుందండి. చాలా ఈజీగా చేయొచ్చండి. ఇవ్వండి, రొయ్యలన్నీ ఒలుచుకున్న తర్వాత ఇలా ఉన్నాయండి. ఇప్పుడు మనం నీటితో రెండుసార్లు కడుక్కుని నీళ్ళు వేసుకుని రెండుసార్లు శుభ్రంగా కడుక్కోవాలండి. కడుక్కున్న తర్వాత పక్కన ఉంచుకోవాలి. ఇవ్వండి, రెండు మూడు సార్లు కడుక్కున్న తర్వాత ఇలా ఉన్నాయండి. ఇది అల్లం పేస్ట్ అండి. అల్లం పేస్ట్ నూరుకుని పక్కన ఉంచుకోవాలి. అలాగే పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కల్ని కోసుకుని ఇలా ఉంచుకోవాలండి. ఇది తెలగపిండి అండి. తెలగపిండి అండి. ముందుగా పొయ్యి మీద బాణీ ఉంచుకుని ఒక గరిటె నూనె వేసి కొద్దిగా పసుపు వేసి మనం ముందుగా సిద్ధం చేసుకున్న పచ్చి రొయ్యల్ని వేసేసి దోరగా వేపించాలండి. కొద్దిగా కారం వేస్తే కొంచెం బాగుంటుందండి, పచ్చివాసన అంతా పోద్ది. ఇలా గరిటెతో కలుపుకోవాలండి మొత్తం అంతాని. ఆ తర్వాత ఇలా ప్లేట్లో పక్కకు తీసుకోవాలి. అప్పుడు ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కోసుకున్నాం కదండి, అవి వేసేసి దోరగా వేపించాలండి. ఇలా దోరగా వేపించిన తర్వాత అల్లం పేస్ట్ వేసేయాలండి. ఇది కూడా కాసేపు వేగాక పచ్చివాసన పోవాలండి. కొద్దిగా కారం వేయాలండి. ఒక చెంచా కారం వేసి కొద్దిగా ఉప్పు వేయాలండి. మొత్తం అంతా కలపాలి. ఇప్పుడు మనం ముందుగా వేయించుకున్నాం కదండి, ఆ పచ్చిరొయ్యలు కూడా వేసేసి మొత్తం అంతా కలపాలండి ఒకసారి. ఆ తర్వాత మొత్తం అంతా మునిగేటట్టు వేడి నీళ్ళు కాసుకుని శుభ్రంగా మొత్తం మునిగేంత వరకు వేయాలండి. మొత్తం అంతా ఒకసారి కలిదిప్పుని ఇలా పొంగుతున్నప్పుడు ఇలా మరగాలండి. నీళ్ళు మరిగినప్పుడు మనం తెలగపిండి వేసేసుకొని కలుపుతూ ఉండాలండి. గరిటెతో కలుపుతూ ఉండాలి, లేదంటే ఉండకట్టేస్తుందండి. ఇలా దగ్గరికి అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. చాలా చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చాలా సింపుల్గా చేయొచ్చు. మూత పెట్టేసుకుని ఒక పది నిమిషాలు ఉడికించుకోవాలండి. ఇలా దగ్గరికి వస్తుంది, నీరు అంతా లాగేస్తుందండి. ఒక పది పదిహేను నిమిషాలు పడుతుందండి టైం. అంటే దగ్గరికి వస్తుందండి. అయిపెట్టే అయిపోయినట్టేనండి. ఓకే అండి, మా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.